కుర్చీలో కూర్చోండి అట్లా లేచి.
నా పేరు దొంతు విశ్వనాథము, ఆమనగల్లు. వృత్తి వ్యాపారము. నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి స్వయం సేవకు.
నా పేరు విజయలక్ష్మి, హౌస్ వైఫ్. సేవిక సేవికా సమితికి వెళ్ళింది థర్టీ.
అందుకో రాని కుర్చీలో మీరు కూర్చోండి.
ఆమనగల్ ఖండ సంఘచాలక్.
మావండ్ల అంజమ్మ.
గృహిణి. అమ్మా.
నా పేరు నూకం శివ, స్వస్థలం తలకొండపల్లి, వృత్తి వ్యాపారం, కడ్తాల్ కండ కార్యవాహ.
ఆయన పేరు చెప్పు.
శివ.
శివనా? ఆడతానా?
నాగిళ్ళ రమేష్ అండి. స్వస్థలం గట్టిపలపల్లి. ప్రథమ వర్ష పూర్తయింది. ఇరవై రెండు సంవత్సరాలుగా స్వయం సేవకుని. ప్రస్తుతం భాగ్యనగర్లో దిల్సుఖ్ నగర్ జిల్లా సహప్రముఖగా ధర్మజాగరణ బాధ్యత ఉంది.
నా పేరు అపర్ణ, గృహిణి.
పిల్లలు లేవు, లేవు తల్లి, లేవు లేవు లేవు.
శివరాం లేనా ఒకసారి?
లేవు.
శ్రీ వైష్ణవి శివరాం.
మళ్ళీ మా పేరు పరిచయం చేయలేని వాళ్ళు కోపం వస్తే కష్టం. ఆ, పర్వాలేదు.
చెన్నంశెట్టి పవన్, స్వస్థలం జంగారెడ్డిపల్లి, కడ్తాల్ కండ వ్యవస్థ ప్రముఖ, వృత్తిరీత్యా ప్రైవేట్ వెటనరీ డాక్టర్.
ఆ, పేరేందో నువ్వు చెప్పు.
శిరీష.
శిరీష.
గృహిణి.
ఆ, కొడుకు పేరు, బిడ్డ పేరు?
నా పేరు వద్ది నిరంజన్. మా స్వగ్రామం వచ్చేసి విటాయిపల్లి. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ పనిచేస్తున్నాను. మా వైఫ్ పేరు దీప, బాబు మిలింద్.
నా పేరు దీప, ఇంట్లోనే ఉంటాను. మా పాప మిథిలారాణి, మా బాబు మిలింద్.
ఇంటికి వచ్చినాం కదా, ఒకరోజు వచ్చినాం మధ్యాహ్నం, మీరు చేస్తున్నావు జ్ఞాపకం ఉందా అమ్మా? మధ్యాహ్నం వచ్చిపోయినాం ఇద్దరు, ఆయన బిజీగా ఉండే.
నా పేరు జగన్, స్వస్థలం కోనాపూర్, ఆ, వృత్తి బిజినెస్, బజాజ్ షోరూమ్ కల్వకుర్తి.
బాధ్యత బీజేపీ.
ధర్మజాగరణ గతంలో పనిచేసిన, మొన్ననే కారండి.
నా పేరు నందిని, ఇంట్లోనే ఉంటాను. మా పాప జ్ఞానశ్రీ, చిన్నామె ఆద్య.
రాజ్యశ్రీ. ఆ, ఆ.
నా పేరు కొత్తపల్లి పవన్ కుమార్. స్వగ్రామం వచ్చేసి గట్టిపల్లిపల్లి. గత పదిహేను సంవత్సరాల నుంచి స్వయం సేవకు పనిచేస్తున్నాను.
అమ్మా.
నా పేరు రేవతి, గడ్డిపల్లి. నాకు ఇద్దరు బాబులు, అద్వైత్, లోకేష్.
మనం కలిసినా
పటాకులు తెప్పియాలి.
నా పేరు సురిగి మహేష్, గ్రామం కోనాపూర్, వృత్తి వ్యాపారం.
మీకు
నేను ప్రాథమిక పూర్తి.
నా పేరు శివాని, గృహిణి.
ఆయన
ఏం వస్తుంది ఇప్పుడు వచ్చి నేను
ఉండాలి ఉండాలి. ఆయన పని.
నా ద్వితీయ వర్షం పూర్తయింది. నేను ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నా. అట్లాగే ధర్మజాగరణలో ఒక అయినటువంటి మాతంగి పరియోజనలో రంగారెడ్డి, నాగర్కర్నూలు రెండు జిల్లాలో పనిచేస్తున్నాను.
నా పేరు హిమబిందు, ఇంట్లోనే ఉంటాను.
టైగర్.
నివేది నివేదిత రామ్మాధవ్.
నివేదిత రామ్మాధవ్.
రామ్మాధవ్.